హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రంజాన్ కదండి, పాయసం అయితే చేసేసాను. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది పాయసం. మాకైతే పాయసం ఇలా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. సేమియాలు ఇవి చాలా స్పెషల్ సేమియాలు, రంజాన్కి మాత్రమే వచ్చే సేమియా ఇది. తయారీ విధానం చూపిస్తాను. ఒక గిన్నెలో చెమ్ము నీళ్లు పోసుకొని బాగా మరగనివ్వాలి. ఇవేనండి స్పెషల్ సేమియా, చాలా బాగుంటుంది పాయసం. ఇది చేసినా కూడా మనకి గడ్డగడ్డగా లేకోకుండా సాయంత్రం వరకైనా ఇలాగనే ఎప్పుడు చేసినట్లుగానే ఉంటుంది. చూడండి, ఇవి ఇలా తుంచుకోవాలి. అలాగే జంపుకు వేస్తే తీగులు తీగులుగా వస్తుంది పాయసం. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్నగా చేసుకోండి. ఏంచుదాం ఇప్పుడు. నెయ్యి వేసుకోండి, ఇలా వేయించుకోండి. సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. పాయసం ఎంత ఉడికినా కూడా సేమియాలు నుస్సిగావన్నమాట, అలానే ఉంటుంది పాయసం. ఇవైతే సబ్బీమండి. ఒక 20 నిమిషాలు నానబెట్టుకోండి. బాగా మరగనిచ్చే నీళ్ళల్లోకి వేసుకొని ఉడకబెట్టుకోండి. గోడంబి ఇలా తుంచుకోండి. బాదము, గోడంబి, ద్రాక్ష, యాలక్కలు తీసుకున్నా నేను. ఇవి ఉడికాయండి. ఇలా ఉడికనిచ్చి సేమియాలు వేసుకుందాం మనం. చూడండి, ఇలా వేయించాను నేనైతే, పాయసంలోకి వేసాను. గోడంబి వేయించుకోవడానికి నెయ్యి వేస్తున్నాను. గోడంబి వేయించుకుందాం ఇప్పుడు దూర దూరగా. గోడంబి, బాదం, ద్రాక్ష దూర దూరగా వేయించి పక్కన పెట్టుకోండి. చక్కెర వేస్తున్నాను, పాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. యాలక్కులు వేస్తున్నా. ఇలా యాలక్కులు పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది పాయసం. కుంకుమ పువ్వు కూడా వేసుకోండి ఉంటే మీ ఇంట్లో. పాయసం తయారైపోయింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ద్రాక్ష, గోడంబి అన్నీ వేసుకుందాం మనం. చూడండి, ఇలా వేయించుకోండి నెయ్యిలో. మళ్ళా అంత పాయసం అంతా అయిపోయినాక లాస్ట్కి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి.
దూర దూరగా వేయించుకోవాలి ఇలా. చూడండి, ఇలా వచ్చింది పాయసం. చాలా బాగా అనిపిస్తుంది నాకు, బాగా వచ్చినట్లే ఉంది. చాలా బాగా వచ్చిందండి పాయసం. ఇప్పుడు చేసినట్లే ఉంటుంది సాయంత్రం చూసినా కూడా ఇది పాయసం మామూలు పాయసం లాగా గడ్డగడ్డ అవుదండి ఇది. ఈ సేమియా మామూలుగా అయితే దొరకవు, అందుకే మేము ఒక 6 ప్యాకెట్లు తెచ్చి పెట్టుకుంటాం ఇంట్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాం దీన్ని. పాయసం రంజాన్ స్పెషల్ చాలా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో, నాకైతే చాలా బాగా అనిపించింది. గోడంబిని ఇలా తురుముకోండి చిన్నగా, పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ వేసుకొని తినండి, ఇంకా చాలా బాగుంటుంది. ఈ పాయసం అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసిస్తాను నేను. ఇప్పుడు రంజాన్ కదా, అందుకే ఇప్పుడు కూడా చేశాను. చూడండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది టేస్టీగా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పాయసం. Bye friends, subscribe.